ఈ ఆవు వచ్చేసి ప్రజెంట్గా డెలివరీ అయ్యి దాదాపు ఒక 9 రోజుల వరకు అయితే అవుతుంది ప్రజెంట్గా. ఇది ఇప్పుడు వచ్చేసి దాదాపు పూటకు 5 లీటర్ల వరకు ఇస్తుంది. మనకు కంప్లీట్గా వీడియో మొత్తం చూపిస్తా చూడండి. నాలుగు సార్లు కూడా పర్ఫెక్ట్ ఉన్నాయి, ఎట్లాంటి ప్రాబ్లం లేకుండా. ఒకటే బెదురుతుంది మళ్ళీ తంతు. మనకు యావు మంచిగా బయట తిరిగి మేసే రకమే, బాగా తినడం తాగడం కూడా మంచిగా ఉంది ఆవు దగ్గర. ఎండకి వానకి కూడా మంచిగా తట్టుకునే రకమే ఆవు కూడా. నాలుగు సన్లు కూడా పర్ఫెక్ట్ ఉన్నాయి, ఎట్లాంటి ప్రాబ్లం లేదు. కొంచెం దీని పాలు వచ్చేసి జర తెల్ల ఉన్నాయి.
దొడ్డుకున్నాయా షేక్ అబ్దుల్
ముఖం కడుక్కొని వచ్చినావుగా, ముఖం కట్టాకి చేసుకో.
అని అడుగురా. స్కూల్ డ్రెస్, స్కూల్
ఉయ్ ఉయ్. దీని తర్వాత చదవను.
ఇంకోటి నాకు అలవాటు లేదుగా.
ఇంకొక ఆవు ఉందా?
ఆ సౌండ్ బండి.
మనం ఇది దాయి టేకలాక అయితే వేసినాము. ఏం లేదు, దీనికి కూడా ఏంటంటే చిన్న లైట్గా స్టార్ట్ అయినాయి కురుపులు, కొంచెం అప్పుడప్పుడు జర కాళ్ళు లేపుతుంది. మనకు తన్నేది ఏమైనా ఉంటే దాయి వేసినా సరే పైనకి ఎగిరెగిరి దుంకుతుంది. అట్లా లేకుండా ప్రశాంతంగా నిలబడ్డది అంటే మనకు తన్నదని అర్థము. ఇట్లా దాయి వేసుకుంటే మనకి ఏం లేదు, కానీ ఒకవేళ దోమలు ఈగలు కరిచినా కూడా మనకు ఎట్లాంటి ఇబ్బంది ఉండకుండా పాలు జారిపోకుండా ఉంటుంది అన్నట్టు.
ఏం చేస్తావు?
ఈ ఆవుకైతే పక్కా 5 లీటర్లు అయితే గ్యారంటీ ఇస్తాను నేను, ఎందుకంటే పిండుతున్నా కాబట్టి చెప్తున్నా నేను. ఈ 5 లీటర్ల బకెట్ ఇది. లాక్ వదిలేసేది. మన దగ్గర 2 పూటలు, పొద్దున రాత్రి 2 పూటలు చెక్ చేసుకొని పాలు తీసుకోవచ్చు మీరు, అట్లా ఇబ్బంది ఏం లేదు. మీకు ఒకవేళ దగ్గరలో ఉన్న వాళ్ళైతే, దూరంలో ఉన్న వాళ్ళైతే ప్రజెంట్గా అయితే మన దగ్గర షెల్టర్ అయితే అవైలబుల్ లేదు. మేబీ కొన్ని ఒక వన్ మంత్ లోపల మేము ఒకవేళ దూరం నుంచి వచ్చి పాలు చూసుకునే వాళ్ళకి షెల్టర్ అయితే చేస్తాము. ప్రజెంట్గా అయితే షెల్టర్ అయితే లేదు. దగ్గర ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక చూసుకోవచ్చు, డైరెక్ట్ వచ్చి 2 పూటలు చెక్ చేసి తీసుకోవచ్చు. ఈ ఆవు, ఈ బట్ట ఆవు, ఈ 2 ఆవులు అయితే ప్రజెంట్గా నేను మీకు వీడియో అయితే పెడుతున్నా.
ఇది 5 లీటర్ల బకెట్. ఇది మనకు దాదాపు బురుగుతో కలుపుకొని దాదాపు ఉంటాయి 5 వరకు అయితే. మనకి ఈజీగా పూటకు 5 లీటర్లు ఈజీగా ఇస్తుంది ఆవు అయితే. ఎవరికైనా కావాలనుకుంటే కనుక చూడండి. మన అడ్రస్ వచ్చేసి తెలంగాణ స్టేట్, రంగారెడ్డి డిస్టిక్, షాబాద్ మండలం, సర్దానగర్ సంతకి కిలోమీటర్ దూరంలో మన షెడ్ ఉంటుంది. 9700280190. Please subscribe for more. Thank you.